నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. దీపావళి సందర్భంగా అల్వాల్ చెందిన తోట గోపాల్ రెడ్డి సుజాత ఆధ్వర్యంలో సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. వారు ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు ఎంతో ఆకర్షణీయంగా నిలిచాయి. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి పాదాల వద్ద కవిత మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు నుండి తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమం చేపట్టనున్న నేపథ్యంలో స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకున్నానని చెప్పారు. తన స్వంత గ్రామం నుండి జనం బాట కార్యక్రమం ప్రారంభించి నాలుగు నెలల పాటు అన్ని జిల్లాలు తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకుంటా అన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఇవాళ తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకించి మొన్న తిరుమలకు వెళ్ళి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి వరుసగా ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి వెళ్ళి తెలంగాణ జాగృతి జనం బాట అనే కార్యక్రమం ఏదైతే ఈ నెల ఇరవై ఐదో తారీఖున చేపడతా ఉన్నామో ఆ కార్యక్రమం మరి ఎటువంటి అవాంతరాలు లేకుండా జరగాలని, ప్రజల వద్దకు మేము వెళ్ళేటటువంటి క్రమంలో ప్రజా సమస్యల్ని అర్థం చేసుకునేటటువంటి శక్తి ఆ భగవంతుడు మా జాగృతి నాయకులందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఒక విశ్వాసంతో, ఒక ఆలోచనతోని మరి దైవ దర్శనాలన్నీ చేసుకుంటా ఉన్నాము. మరి ఇరవై ఐదో తారీఖు నాడు జాగృతి జనం బాట అనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. మా నిజామాబాద్ జిల్లా నుంచి, మా సొంత ఊరు నుండి ప్రారంభించి ముప్పై మూడు జిల్లాలు కూడా నాలుగు నెలల పాటు కంటిన్యూస్గా మేము మరి పర్యటన చేస్తాం. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రెండు రోజులు ఉండి అక్కడ ఉండేటటువంటి మేధావులను, విద్యావంతులను, అదేవిధంగా రైతులను, రైతు కూలీలను, విద్యార్థులను, ప్రతి ఒక్కరిని, అందరికన్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలను, మా యువకులను అందరినీ కూడా కలిసి మరి ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి సమస్యలేంటి, వాటి పరిష్కారానికి ఏ దిశగా మనం ప్రయత్నం చేయాలి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి అదేవిధంగా ప్రతిపక్షాలు ఈ వైఖరి ఎట్లా ఉంది, ఇంకా ఎట్లా ఉండాలి, ఇటువంటి అన్ని అంశాలు కూడా కూలంకుషంగా చర్చించడానికి జాగృతి జనం బాట ఒక వేదిక అవుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆ దై దైవం యొక్క ఆశీర్వాదం ఉండాలని, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు మన గుట్ట చాలా విస్మరణకు గురైంది. మన గుట్టకు తెలంగాణ వచ్చినాక గౌరవనీయులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మంచి ఆదరణ వచ్చింది, చక్కగా పునర్నిర్మించుకున్నాం. మరి ఈ గుట్ట యొక్క ప్రాశస్త్యాన్ని, దీని యొక్క పవిత్రతను కాపాడే విధంగా ఇప్పుడు ఉండేటటువంటి పాలకులు కూడా ప్రయత్నం చేయాలి. మేము అక్కడ వస్తూ ఉంటే చూసినాం, రకరకాల విచిత్రమైన హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు గుట్ట మీద పెడుతున్నారు. అటువంటి కాకుండా తిరుమలలో ఏ విధంగా అయితే కేవలం స్వామివారి కార్యక్రమాలు వస్తాయో, స్వామివారి ఫోటోలు పెడతారో, అటువంటి పెడితే భక్తులందరికీ బాగుంటది. ఇంకా చాలా సమస్యలు గుడి చుట్టూ ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా మేము మళ్ళీ యాదాద్రి భువనగిరి పర్యటనకు వచ్చినప్పుడు మైక్రో లెవెల్లో ప్రతి సమస్య మీద కూడా మాట్లాడతాం. ఇవాళ రాష్ట్ర స్థాయిలో జరిగేటటువంటి పర్యటన గురించి మా ప్రెస్ మిత్రులందరి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మా జాగృతి జనం బాట కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జాగృతి, వర్ధిల్లాలి.
జాగృతి తెలంగాణ జాగృతి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తెలంగాణ జాగృతి సంస్థ భవిష్యత్తులో రాజకీయ పార్టీగా చూడొచ్చు.
ఆవిర్భావం చేసినారంట.
తెలంగాణ జాగృతి సంస్థ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు పంతొమ్మిదవ సంవత్సరం. మేము ఒక ఎన్జిఓగా పుట్టినా కూడా ప్రతినిత్యం ప్రజల కోసమే మాట్లాడినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా పాలిటిక్స్ మాట్లాడినాం, తెలంగాణ ఉద్యమంలో కూడా రాజకీయ సమీకరణలు ఎట్లుండాలి, తద్వారా తెలంగాణ ప్రజలకు ఏ విధంగా బెనిఫిట్ పొందాలనే అంశాలు ఆనాడు మాట్లాడినాం. ఈనాడు కూడా మేము ఒక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్గా ఉన్నప్పటికీ రాజకీయాలు పుష్కలంగా మాట్లాడతాం. రాజకీయాలు మాట్లాడి ప్రజలకు మేలు చేయాలంటే పార్టీ ఉండాల్సిన అవసరం లేదు. పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటే తప్పకుండా వస్తుంది, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు ఉన్నాయి, తమిళనాడులో రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి, అట్లనే కేరళలో అయితే గల్లీ కోటు ఉంటుంది. సో పార్టీలు ఉండడం లేకపోవడం పెద్ద విషయం కాదు, జాగృతి పార్టీగా మారడం కూడా పెద్ద విషయం కాదు. కానీ దానికి కూడా ఒక సమయం, సందర్భం ప్రజలకు అవసరం. అల్టిమేట్గా నాకేం లాభం ఏ పార్టీ అయితే, ప్రజలకు లాభం కావాలి, నా కోసం కాదు కదా పార్టీ పెట్టి. సో దానికోసమే ఈ పర్యటన చేస్తూ ఉన్నాం. ఈ పర్యటనలో మళ్ళీ మీ దగ్గర కూడా వస్తాం, అప్పుడు మళ్ళీ మిమ్మల్ని కూడా కలుస్తాం, మీరు సలహాలు ఇవ్వాలి, ఎట్లా మన యాదాద్రిని డెవలప్ చేసుకోవాలి ఏందని దాని నుండి ఒక ఆలోచన తీసుకుంటాం. Thank you. జై తెలంగాణ.
ప్రజానాయకుడు కొండా మురళీధర్ రావు జన్మదినం సందర్భంగా రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్ ఆదేశానుసారం నగర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీరామ్ రాజేష్ ఆధ్వర్యంలో సుబేదారి బాలసదనం అనే అనాథాశ్రమంలో గేమ్స్ కిట్స్ మరియు హన్మకొండ ప్రాంతంలోని శిశుగృహలో పసిపిల్లలకు డ్రెస్లు, beds, caps, towels, milk powder, దుప్పట్లు, డైపర్లు, ఆటబొమ్మలను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండా మురళి అంటే పేద ప్రజల అండా అని అన్నారు. కొండా మురళీధర్రావు సిద్ధాంతం ఏ పేద ప్రజలకు తోడుగా ఉంటూ అన్ని విధాలుగా ఆదుకోవటమన్నారు. వారి స్ఫూర్తితో వారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమంలో చేయడం జరిగిందన్నారు. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బత్తుల నవీన్, బుర్రహరి, మాధవి, జంపా తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతాం మేడం, వస్తా అన్నారు. అందరూ కూడా మంచిగా చదువుకోవాలి. మీరు ఇప్పుడు అందరూ మంచిగా మీకు మీరే అంటున్నారు డాక్టర్ అయితే ఆర్మీ పోతా, అమ్మాయి ఆర్మీ పోతా అంటే గ్రేట్. ఆర్మీ పోతా అనడం చాలా గ్రేట్. ఎందుకంటే అందరం ఇక్కడ ఉంటే మన దేశంలో ఎవరు కాపాడాలి మనల్ని? ఆర్మీ వాళ్ళే. కాబట్టి ఆర్మీ గ్రేట్. కాబట్టి అందరు ఎవరికి వీలైంది వాళ్ళు మీ శక్తి, మీరు ఎంతవరకు చదువుకుంటారు, మేము ఎంతవరకు మూవ్ మూవ్ కాగలుగుతాం అన్నట్టు అట్లా గోల్ పెట్టుకోవాలి. సార్ యొక్క అడుగుజాడలలో నడవాలి. కాబట్టి సార్ యొక్క ఆదేశం మేరకు ఈరోజు మీ అందరికీ కూడా కిట్ల పంపిణీ, అంటే మీ బ్యాటు, బాలు ఇవన్నీ ఇస్తున్నారు.
అంటే అందరు కలిసి ఆడుకోండి.
అది కొట్టడానికి కాదు, మీ మీ అంబిషన్.
అందరూ
అందరికి అందరికి అది
సిక్స్ ఇయర్స్ నుండి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉంటారు.
తీసుకో తీసుకోదా అన్న.
బాబులకు డిమాండ్ ఎక్కువ ఉంటాయి కదా.
అందరికి.
ఓకే.
అదృష్టవంతులు ఇంత చిన్న పిల్లలకు.
బర్త్డే కదా మురళీ సార్ బర్త్డే కదా, పిల్లలకి ఇద్దాం అట్లా. బయట ఏదో చేయొచ్చు కానీ అది కాదు, చిన్న పిల్లలు ఉంటాయి కదా. మురళీ సార్ కూడా ఏమంటాడు, చిన్న పిల్లలకు వీలైనంత సహాయం చేయాలి, పేదోళ్ళకు అనాథలకు చేయాలి. ఉన్నోడికి పెడితే ఏమొస్తుంది, మనం రోడ్ల మీద అన్నదానం పెడితే ఏమొస్తుంది, ఏం కాదు. వ్యవసాయం వీళ్ళకి టవల్స్ కూడా తెప్పించిన అందరికి, అంటే అప్పుడు చలికాలం కదా, మన కప్పుకోవడానికి మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. బాగుందా? బాగుందా?
స్వామి ముద్దాడి ఇస్తుంది.
బెడ్ కావాలా? ఇక ఈమెకి బెడ్. ఇగో ఈమె పేరేం పేరు? లెస్సీ.
ఈసారి పేరు ఇంకో అమ్మాయి నీకు ఇస్తుందా?
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి సమీపంలో పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ నందు ఈ నెల ఇరవై ఐదో తారీఖున నిర్వహిస్తున్న భారీ మెగా జాబ్ మేళాకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పాల్గొనే అవకాశం ఉందని, నిరుద్యోగులకు సౌకర్యార్థం ఇరవై ఐదున సుమారు ఇరవై ఐదు వేల మందికి వసతులు కల్పిస్తామని హెచ్ఆర్ కోఆర్డినేటర్ చందర్ తెలిపారు.
ఒక్కొక్క వ్యక్తి ఐదు కంపెనీలలో ఇంటర్వ్యూలో పాల్గొనే అవకాశం ఉందని, ప్రతి ఒక్కరూ ఐదు సెట్ల బయోడేటాలు, ఒక సెట్ స్టడీ సర్టిఫికెట్లు, జెరాక్స్లతో హాజరు కావాలని, వీలైనంత వరకు సెలెక్ట్ అయిన వెంటనే నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఇరవై ఐదున ఎంతమంది సెలెక్ట్ అయ్యారో కూడా గంట గంటకు వివరాలు వెల్లడించడం జరుగుతుందన్నారు. అనంతరం సూర్యాపేట జిల్లా ఎస్పీ కె నరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున రెండు వందల యాభై కంపెనీలు పాల్గొంటున్నాయని, హైదరాబాద్ నుండి కాకుండా బెంగళూరు, చెన్నై ఇతర రాష్ట్రాల కంపెనీలు కూడా జాబ్ మేళాలో పాల్గొనడం శుభపరిణామని, నిరుద్యోగులు ఉద్యోగాలు స్థిరపడాలని కోరుకుంటున్నానన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చందర్. ఇప్పుడు ఈ ఈ హుజూర్ నగర్లో జరగబోయే శనివారం జరగబోయే ఈ మెగా జాబ్ మేళా ఇటు మంత్రివారి ఆధ్వర్యంలో మరియు సింగరేణి గారి సహకారంతో మరియు డీట్ సహకారంతో జరిగే ఈ మెగా జాబ్ మేళాకి నేను హెచ్ఆర్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. సో నాకు చాలా ఆనందం ఇంత పెద్ద మెగా జాబ్ మేళాకి నేను చేయడం. సో ఇప్పటి వరకు ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించి ఆన్లైన్లో ఇరవై మూడు వేల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. సో వివిధ జిల్లాలకు వెళ్ళి కూడా ఆసక్తి చూపుతున్నారు ఈ మెగా జాబ్ మేళకి రావడానికి.
అంటే ఇప్పుడు ఉమ్మడి నల్లగొండ జిల్లా కాకుండా వేరే ఇతర జిల్లాలు
ఉమ్మడి నల్గొండ జిల్లా కాకుండా ఇతర ఖమ్మం నుంచి కూడా మనకి రావడానికి అవకాశం ఉందండి. ఇది ఇంత మంచి కార్యక్రమం కాబట్టి మేము ఎంత దూరమైనా సరే వచ్చి మాకు ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని మాకు చాలా కాల్స్ ఉన్నాయి సార్.
సార్ మీరు అన్న కానీ ఇప్పుడు రెండు జిల్లాలు మూడు జిల్లాలు కాకుండా పన్నెండు జిల్లాలు అవుతుంది, నియోజకవర్గాలు అవుతుంది సార్. ఇప్పుడు ఇంతమందికి మనం ఇంటర్వ్యూ చేయడానికి ప్లేసు టైమింగ్ సరిపోతాయి సార్?
సార్ మేము ఆ రోజు ఏంటంటే మేము ఇరవై మూడు వేల మందిని అంచనా వేసుకొని మేము చేయబోతున్నాం ఇరవై ఐదు వేల వరకు.
ఉమ్.
సో సుమారు రెండు వందల యాభై కంపెనీలు వస్తున్నాయి, లోకల్గా వస్తున్నాయి. హైదరాబాదు, ముంబై, బెంగళూరు, చెన్నై నుంచి కంపెనీలు ఇక్కడికి తీసుకోవడానికి వస్తున్నారు. ఇది చాలా మంచి అవకాశం. నా ఎక్స్పీరియన్స్లో ఇంత పెద్ద జాబ్ మేళ ఎప్పుడు చూడలేదు. సో ఇది యూటిలైజ్ చేసుకోవడానికి మేము అందరూ వస్తారన్న ఆశతోనే ఉంటున్నాం. దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో వర్షాన్ని అనుగుణంగా దృష్టిలో పెట్టుకుని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కూడా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా హోర్డింగ్స్, హోల్డింగ్స్ పెడుతున్నాం. మార్నింగ్ టిఫిన్స్ అరేంజ్ చేస్తున్నాము, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నాము, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నాము. ఇది చేస్తూ కూడా సో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఉదయము లేదా సాయంత్రము అవకాశం ఉన్నంత వరకు సో ఆఫర్ లెటర్లు కూడా మంత్రి గారి చేతి మీద ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఆన్లైన్లో క్యూఆర్ కోడ్ ద్వారా మనకి అప్లికేషన్ పెడుతున్నారు కదా,
ఆన్లైన్లో ఇప్పుడు
సో ఇది ఎలా ఉంటుందంటే మనకి పోస్టర్ ఏదైతే రిలీజ్ చేసినాం సార్, మీకు గూగుల్లో ఉన్న కెమెరా ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు ఒక గూగుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ గూగుల్ ఫామ్లో బేసిక్ డీటెయిల్స్ అనేది మీరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఎంట్రీ చేసిన తర్వాత జాబ్ మేళా రోజున మీరు ఇక్కడికి వస్తే ఆన్లైన్ చేసిన వాళ్ళకి మీకు టోకెన్ ఇస్తాము. ఆ టోకెన్ ప్రకారం ప్రతి విద్యార్థికి ఐదు ఇంటర్వ్యూలు చేయడానికి అవకాశం ఇస్తున్నాము. ఈ ఐదు ఇంటర్వ్యూల్లో కనుక మీరు ఒకళ్ళు సెలెక్ట్ అయితే అక్కడికి ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది ముగిస్తామండి. అండ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకి అదే రోజు కానీ ప్రొద్దున కానీ సాయంత్రం కానీ మంత్రి గారి చేతుల మీదకి వెళ్ళి అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామండి.
అత్యధికంగా ఏ కంపెనీలు వస్తున్నాయి సార్? ఫార్మా నుంచి వస్తున్నాయా?
సో మనకి సార్ అన్ని రంగాలండి,
IT నుంచి వస్తున్నాయా?
సెలెక్ట్ అయింది మనకి ఎలా తెలుస్తుంది?
IT IT కంపెనీలు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు, ప్రొడక్షన్ కంపెనీలు, బ్యాంకింగ్ కంపెనీలు, బీపీఓ కంపెనీలు అండ్ ఇన్సూరెన్సు, ఫైనాన్స్ రంగాలు, ఇది ఉంది, టెక్నికల్ కోరు ఇది ఉంది, అది లేదనకుండా మ్యాక్సిమం అయినంత వరకు అన్ని రంగాలనే మేము ఇన్వైట్ చేసినామండి. అన్ని రంగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు సెలెక్ట్ అవుతున్నది లేదు మనకి ఇన్ఫర్మేషన్ ఎట్లా తెలుస్తుంది?
సో ప్రతి గంట గంటకి మేము అనౌన్స్ చేస్తామండి. ప్రతి గంట గంటకి ఇప్పుడు మనకి వాలంటీర్ సిస్టమ్ పెట్టినాము. ప్రతి హెచ్ఆర్ దగ్గర ఒక వాలంటీర్ ఉంటారు. ఆ వాలంటీర్ ఒక వాళ్ళ డ్యూటీ ఏంటంటే ప్రతి వచ్చిన ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్క విద్యార్థి సెలెక్ట్ అయ్యాడా రిజెక్ట్ అయ్యాడా అనేది వెంట వెంటనే రాసుకోవడం జరుగుతుంది. ప్రతి గంటకి ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు, ఎంతమందికి సెకండ్ రౌండ్కి సెలెక్ట్ అవుతున్నారు అని అనౌన్స్మెంట్ జరుగుతుంది. అండ్ సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ హోల్డ్ చేసి భోజనాల తర్వాత ఒకటేసారి అందరికీ ఆఫర్ లెటర్ ఇవ్వడానికని మేము ఆలోచన చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నిసార్లు అంటే ఒక్కొక్కరికి ఎన్నిసార్లు ఇంటర్వ్యూ ఉంటుందండి దాదాపుగా?
సో మనకైతే ఇప్పుడు ఒక విద్యార్థికి ఐదు అవకాశాలు ఇస్తున్నామండి.
ఒరిజినల్ సర్టిఫికేట్ క్యారీ చేయాలా?
అంటే నేను అనేది ఏంటంటే సెకల్ సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ దో- రెండోసారి మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుందా?
ఒకటి రెండు. సో కొన్ని కంపెనీలు ఏమో డైరెక్ట్ సెలెక్ట్ చేస్తారు, కొన్ని కంపెనీలు టెక్నికల్గా ఉన్న వాళ్ళు మళ్ళీ సెకండ్ రౌండ్కి సెలెక్ట్ చేసుకుంటారు.
ఉమ్. రైట్.
సో ఈ సెకండ్ రౌండ్కి సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఈ రోజే రేపే అని కాదండి, వారం పది రోజుల లోపల ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ మేనేజర్ రౌండ్స్ కానీ, స్క్రీనింగ్ రౌండ్స్ కానీ, సో ఇంకా వేరే టెక్నికల్ ఇంటర్వ్యూస్ కానీ జరగడం ఉన్నదని జరుగుతుంది. సో దానికి అనుగుణంగా పిల్లలు కూడా సహకరించాలి. అండ్ ఇంకొకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే బయోడేటా ఫామ్ తెచ్చుకుంటున్నారో నా రిక్వెస్ట్, మీరు ఇచ్చే మొబైల్ నెంబర్లు పనిచేస్తున్నాయో లేవో చెక్ చేసుకోండి. సో చాలామందికి మేము ఫోన్లు చేస్తున్నాం, మొబైల్ ఉంటుంది కానీ నెంబర్ పనిచేయదు, ఇది గమనించాలి. వాట్సాప్ కాల్ పనిచేస్తుంది కానీ నార్మల్ కాల్ పనిచేయదండి. ఇది మేము చాలా ఫేస్ చేస్తున్నాం. హెచ్ఆర్కి ఒకటికి రెండు సార్లు ఓపిక బట్టి కాల్ చేస్తాడు, మూడోసారి చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఎవరైతే మొబైల్ నెంబర్ ఇస్తున్నారో సార్, నా ఉద్దేశం, నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చే ముందే మీ రెజ్యూమ్లో పనిచేసే ఆ నెంబర్ పనిచేస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఇది ఒక నాకు రిక్వెస్ట్ స్టూడెంట్స్ అందరికీ.
ఇం- ఇంకొకటి, సర్టిఫికేట్స్ తీసుకొచ్చుకోవాలా లేదా? ఎందుకంటే ఇప్పుడు ఇంతమందిలో
మేము ఏమంటున్నామంటే ఫస్ట్ అయితే ఒక రెజ్యూమ్ మాత్రమే అనుకున్నాము, రెజ్యూమ్ లేదా బయోడేటా ఫాము. కొన్ని కంపెనీస్ ఇక్కడే స్పాట్లో ఆఫర్లు ఇస్తున్నాయి కాబట్టి మీరు ఐదు బయోడేటా ఫాములు లేదా రెజ్యూమ్లు, ఒక్క set xerox copies, study certificate సంబంధించిన ఒక్క సెట్ జిరాక్స్ కాపీస్ తెచ్చుకుంటే మీ ఇనిషియల్ స్క్రీనింగ్, జాయినింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడే జరిగిపోతుంది. మిగతావి వివరాలు అనేది మీకు కంపెనీకి వెళ్ళగానే ఒరిజినల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేస్తాయి.
Thank you.
thank you thank you.
Thank you అండి.
ఓకేనా? అందరికీ నమస్కారం. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణ కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యంగా సింగరేణి కాలరీస్, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ సహకారంతో రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సారథ్యంలో ఇక్కడ హుజూర్ నగర్ పట్టణంలో మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మంత్రివర్యులు తలంచినట్లు నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప అవకాశం. దీంట్లో పదవ తరగతి ఆ పైన చదువుకున్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ మంచి మంచి కంపెనీలు దాదాపు రెండు వందల యాభై పైచిలుకు కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని సూర్యాపేట జిల్లానే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అధిక సంఖ్యలో ఉద్యోగ ఆశావాహులు రావడానికి అవకాశం ఉంది. దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ప్రజల సేఫ్టీ అండ్ సెక్యూరిటీ యాంగిల్ని దృష్టిలో పెట్టుకొని మనం బందోబస్తుని అరేంజ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడికి దాదాపు మనం ఆ పర్టికులర్ రోజు ఇరవై వేల పైచిలుకు ఉద్యోగ ఆశావాహులు వస్తారని ఆశిస్తున్నాం. వాళ్ళకి కోదాడ నుంచి వచ్చేటువంటి వారికి సపరేట్ పార్కింగ్ ఏరియాస్, మిర్యాలగూడ నుంచి, అదేవిధంగా ఈ హుజూర్ నగర్ చుట్టుపక్కల మండలాల నుంచి వచ్చేటువంటి ఆశావాహులకు కూడా సపరేట్ పార్కింగ్ ఏరియాస్ ఫ్లెక్సీల ద్వారా, బ్యానర్స్ ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది. ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ఉద్యోగాన్ని పొంది మీరు జీవితంలో స్థిరపడాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సూచిస్తుంది.
హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సులో అగ్ని ప్రమాదం సంభవించగా బస్సులో ప్రయాణిస్తున్న వారిలో బెంగళూరుకు చెందిన Philomenan Baby, Kishore Kumar, H A L voluntary retired ఉద్యోగి ఉన్నారు.
దీపావళి పండుగ సందర్భంగా బెంగళూరు నుండి పటాన్చెరులోని కృషి డిఫెన్స్ కాలనీలోని నూట తొంభై రెండు విల్లాలో ఉంటున్న కూతురు పద్మప్రియ ఇంటికి దీపావళికి వచ్చారు. అనంతరం నిన్న రాత్రి పటాన్చెరు అంబేద్కర్ చౌరస్తా వద్ద కావేరీ ట్రావెల్స్ బస్ ఎక్కి బయలుదేరారు. అయితే అగ్ని ప్రమాదంలో ఇరువురు మృతి చెందినట్లు పోలీసులు నిర్ధారించారు. బీరంగూడలో ఎక్కిన అశ్విన్ రెడ్డి అనే వ్యక్తి ఉప్పల్ ప్రాంతానికి చెందినట్లు సమాచారం తెలిపారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని Muthangi outer ring road exit number three పై వెళ్తున్న కారులో అకస్మాత్తుగా మంటలు. పూర్తిగా కాలిపోయిన కారు సిద్దిపేటకు చెందిన వాస్తవ్యులు శంకర్పల్లికి శుభకార్యానికి వెళ్తున్న సందర్భంలో ఘటన చోటు చేసుకుంది. ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు. ఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్ చేరుకొని మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేశారు.
రన్నింగ్ కాదు, ఏ ఆగినాం, ఆగినాకనే పక్క.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పక్షపాతి కొండా మురళీధర్రావు జన్మదినం సందర్భంగా కొండా అభిమాని కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు పగడాల సతీష్ ఆధ్వర్యంలో ముప్పై నాలుగవ డివిజన్లో వృద్ధులకు చీరలు మరియు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజ్ పాల్గొని కేక్ కట్ చేసి సుమారు నూట యాభై మంది వృద్ధులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నవీన్ రాజు మాట్లాడుతూ కొండా మురళి చేసే సేవా కార్యక్రమాలు చూసి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని సతీష్ కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు పగడాల సతీష్ మాట్లాడుతూ కొండా మురళి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాన్నోజు లావణ్య, బత్తుల నవీన్, అక్షిత్ పటేల్, అబ్బోజు తిరుపతి, శెట్టి రాజేష్, శెట్టి అరుణ, మంతెన సంధ్య, గజ్జి విజయ, భాగ్యలక్ష్మి, సరిత, జయ, స్వప్న, మంజుల, సోమలక్ష్మి, దామెర రాజు, రవిచందర్, పవన్, హరీష్, కార్తిక్, నివాస్, సాయి తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి శ్రీ మన ఎక్స్ ఎమ్మెల్సీ శ్రీ కొండా మురళీధర్ గారి జన్మదిన సందర్భంగా మన ముప్పై నాలుగో డివిజన్ కేక్ కటింగ్ మరియు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు శ్రీ గోపాల్ నవీన్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు మీసాల ప్రకాశ్ గారికి మరియు మిగతా నాయకులందరికీ, కుమ్మల కిషోర్ గారికి, మిగతా నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం.
గురువారం రామాయంపేట పట్టణంలోని మల్లె చెరువు, పండ చెరువు, కొత్త చెరువులలో ఆక్రమణలను స్థానిక తహసీల్దార్తో కలిసి పరిశీలించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ చెరువులు, కాలువలు కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, చెరువులు, కాలువలు ఆక్రమణలకు గురికాకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. చెరువు చుట్టూ గల హద్దులను అధికారులు అడిగి తెలుసుకున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని చెరువులని పగడ్బందీగా సర్వే చేసి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో వస్తున్న సర్వే నెంబర్స్ నెంబర్లు సబ్ డివిజన్ సహా సర్వే చేసి అందులో ఎటువంటి శాశ్వత కట్టడాలకు అనుమతులు ఇవ్వకుండా మున్సిపాలిటీ, రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు కలిసి పనిచేయాలని ఆదేశించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలోని గౌరయిపల్లి, మూసాయిపేట, సైదాపూర్, మల్లాపూర్ గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు.
చెవులు పట్టున్నారు, అడగకపోతే ఏం చేస్తాడు?
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.